Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం. ఆది అనాది మన భారతీయ ఋషిమునుల సంస్కృతి ఈ ధ్యాన మార్గం. ధ్యానంలోనే బ్రహ్మస్థితి ఏర్పడుతుంది. నిజమైన మహాత్ములను మనసారా ఎక్కడి నుండి పిలిచినా వారు ప్రత్యక్షమవుతారు. అంటే మనం తలపెట్టిన కార్యాలు నెరవేరుతాయి. డబ్బులు తీసుకొని దర్శనమిచ్చేవారు మహాత్ములు అనబడరు. ధ్యానం చేయని వారు భక్తులు కాలేరు. వారిది భక్తి అనబడదు. జ్ఞానేశ్వరి గ్రంథం అంతా ఆత్మతోనే నిండి ఉంది. కృష్ణుడు శరీరం నుండి వెళ్ళిపోయాడు కావచ్చు, కానీ కృష్ణునిలోని ఆత్మ అలాగే జ్యోతి రూపంలో ఉంటుంది. ధ్యానంలో షడ్వికారాలు దూరమై రక్తం శుద్ధి కాబడుతుంది. అప్పుడే మనకు విశ్వం యొక్క దర్శనమవుతుంది. సంతు మహాత్ములు ఏ దేవుడి దగ్గరకు వెళ్ళి పూజలు చేయలేదు. ఎలా వారికి ఆ ఈశ్వరుడి దర్శనం ప్రాప్తమైంది? దేవుడు ప్రాప్తం కావాలంటే ఫులాజీ బాబా గారు లాంటి సంతు మహాత్ములు కావాలి. వారి ద్వారానే మనకు ఆత్మ సాక్షాత్కారం అవుతుంది. వారి కృప కలిగితే చాలు ఆత్మదర్శనం అవుతుంది. బాబాగారు అంటారు, నేను మిమ్మల్ని దేవుళ్ళుగా భావిస్తుంటే మీరు నన్ను దేవుడిగా పూజిస్తున్నారు. జీవ శివశక్తులను లీనం చేయడమే మోక్షం. ఆత్మకు దశాద్వారం ద్వారా మోక్షము ప్రాప్తిస్తుంది. అది లభించాలంటే ధ్యానం ద్వారానే సాధ్యమవుతుంది. మన శరీరంలోని నవరంధ్రాలు మలినమై ఉన్నాయి. అందుకే దశాద్వారం గురించి ఆలోచించి సద్గురు యొక్క కృపను పొందాలి. బాబాగారు అంటారు, నేను ఎక్కడికి వెళ్ళి పూజలు చేయలేదు. నాలోని ఆత్మను నేను తెలుసుకున్నాను, ఆత్మ సాక్షాత్కారము పొందాను. ఆ ఆత్మజ్ఞానాన్ని మీ అందరికీ బోధిస్తున్నాను. అందుకే మీరు నన్ను దేవుడిగా భావిస్తున్నారు.
అందరికీ గురువును మాత్రం చేశాను అంటారు బాబాగారు. ఆ సద్గురు ద్వారానే ఈ మార్గము దొరికింది. అందుకే మీరు గురుకృపను పొందండి, మోక్షము సాధించండి. ఇది నా అనుభవంతో బోధిస్తున్నాను. ధ్యానం ద్వారానే మీకు మీలో నిత్యానందం లభిస్తుంది. తుజా దేవ్ తుజా పశి పరీజాగా చుకులాషి అని తుకారాం మహారాజ్ అన్నారు కదా. నీలోని దేవుణ్ణి, నీ ఆత్మను మీరు దర్శించండి. అంటే నీ దేవుడు నీ దగ్గరే ఉన్నాడు. నిష్కల్మషమైన భక్తి చేయండి. భక్తిలో ఫలం ఆశించకండి. బాబాగారు ఎలాగైతే ఆశీర్వాదం ఇస్తారో అలాగే మనం కూడా మనసున నింపుకొని భక్తి చేయాలి. జై సద్గురు పులాజీ బాబా సబ్ సంతన్ కీ జై.
ये महापंचभूत जहां है, अपन भी मरने शरीर को मृत्यु है, आत्मा को मृत्यु नहीं। अगर महापंचभूत चले गए तो कुछ भी नहीं रहेगा, पूरा अंधकार हो जाएगा। मेरा ख्याल है दुनिया में कुछ भी नहीं रहता, पूरा अंधकार हो जाएगा, अंगार बन जाएंगे। तो यही भगवान का स्वरूप है, उससे आत्मा बना सो है। सोचने की बात है यह कौन है, मैं सब में हूं, इसका आज तक कोई भी ख्याल करा नहीं। गीता पढ़े सो पढ़े। अब देखो ज्ञानेश्वरी में, गीता में भी छह छठवां अध्याय, अठारहवां, ग्यारहवां और बारहवां अध्याय में पूरा ये ज्ञान है। गीता में है ध्यान के बारे में, भगवान के बारे में। तो थोड़ा मुझे अनुभव है, मुझे लिखना पढ़ना में सुने सब आता है और मेरा अनुभव है ये। इसलिए भगवान के बारे में बिल्कुल यही मौका है, लेकिन ध्यान के बिल्कुल नहीं हो जमता। रोज तुम शाम सुबह बैठ के देखो क्या होता, अपनी खानदान सुधी होती। अब गर्भिणी बाई है ना, उसकी ध्यान को बैठो बोलना एक नौ महीने तक उसका बच्चा में बदल होता, सात्विक बनता बच्चा, इतनी ताकत है इसमें। अब क्या है आखिरी आखिरी बोला क्या है, कुछ भी नहीं। भगवान भाई मैं बोल रहा ना, ये भी नहीं आखिरी आखिरी समाधि लग गई, देखा मैं कुछ भी नहीं, ओम नहीं, सोम नहीं, सगुण नहीं, निर्गुण नहीं, आकाश नहीं, पृथ्वी नहीं, कुछ भी नहीं, सिर्फ शून्य। भगवान का स्वरूप ऐसा है, शून्य, और ऐसा ट्यूबलाइट है, ऐसा ट्यूबलाइट है अंदर, वही भगवान का स्वरूप है। महापंच तत्व की ज्योत है, ओंकार स्वरूपा। कभी तारे कभी बिजली, ये भगवान का स्वरूप है। कल नहीं बोला वहां भी, यहां बोलता है कि ऐसे महात्मा के पास जाओ, होंगे।